స్త్రీ లేకపోతే, స్త్రీ లేకపోతే, స్త్రీ లేకపోతే నారీ శక్తి, స్త్రీలను స్త్రీ లేకపోతే, స్త్రీ లేకపోతే, స్త్రీ లేకపోతే మహిళా సాధికారతను, మహిళా సాధికారతను, మహిళా సాధికారతను, మహిళా సాధికారత, నారీ శక్తిని, నారీ శక్తి, నారీ శక్తి, స్త్రీలను, స్త్రీలను.
Empower the women. Empower the world. Empower the society.
Honorable Chief Guest, Ci sir, and all inspectors and all my dear beautiful girls. Today is a special day for us. First of all, I wish you all a very happy Women's Day for all wonderful girls. Today, let us come together to celebrate Women's Day. Women have make so many contributions to the world, like education, business, and arts, etc. No woman, no world. Where there is a woman, there is a magic. Empowered women empower the world. Women definition is World Organization of Women of all Nations. Thank you.
శుభాకాంక్షలు అండి. ఈరోజు మా అన్న దొరస్వామి గారు చెప్పినట్లు
అలాగే చెప్తే అర్థమైంది.
మొట్టమొదటి మహిళా పంతురాలు మన సావిత్రిబాయి పూలే గారు.
ఆటోలోనే చెప్పండి.
ఆనాడు అంటరానితనము, అస్పృశ్యత అనేది ఎక్కువగా ఉండేది. అసలు ఈ భారతదేశంలో మహిళలు చదువుకోకూడదు అనే ఒక నిబంధన అనేది అప్పుడు ఉండేది. దీనంతా రూపుమాపి ఆమె స్త్రీలు కూడా ముందుండాలి అని చెప్పి ఆమె చదువుకొని ఎన్నో అవమానాలు పొంది భారతదేశంలో తొలి మహిళా పంతురాలుగా ఆమె ఎన్నో పాఠశాలలు నెలకొల్పి ఈరోజు మహిళా లోకానికి ఆమె ఆదర్శంగా నిలబడింది. అంతేకాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తర్వాత ఈ యొక్క మహిళలకు ప్రత్యేక రక్షణ కావాలి, ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని చెప్పి మీకు హిందూ కోడ్ బిల్ అనే ఒక బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆ రోజు ఆ యొక్క హిందూ కోడ్ బిల్లుని తీర్మానం చేయకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా అప్పుడు పార్లమెంట్లో ఉన్నారు. మహిళలకు రక్షణ లేకపోతే ఆ హిందూ కోడ్ బిల్ అనేది అందరికీ సరిసమానంగా, మహిళలందరికీ సరిసమానంగా, పురుషులతో పాటు సమానంగా రావాలి, లేకపోతే నా పదవికి రాజీనామా చేస్తానని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళల కోసం ఆ రోజు రాజీనామా చేసిన విషయాన్ని కూడా ఈ రోజు మీ అందరికీ నేను గుర్తు చేస్తాను. కాబట్టి మహిళలు ఈ యొక్క లోకానికి ఒక మార్గదర్శి. మహిళలు లేకపోతే ఈ సమాజం లేదు. అసలు మొన్న ఒక సినిమాలో కూడా బాలకృష్ణ గారు ఒక మాట అన్నారు, ఏమంటే స్త్రీ లేకపోతే ఈ సమాజం లేదు, ఈ భారతదేశం లేదు అని చెప్పి. కాబట్టి స్త్రీ ముఖ్యమని చెప్పి ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
జరుపుకుంటున్నారు. మీకందరికీ మహిళల తరపున మీడియా ద్వారా, పోలీస్ శాఖ ద్వారా శుభాకాంక్షలు. ఈరోజు మీరందరూ పాఠశాలలకు వచ్చి చదువుకుంటున్నారంటే సావిత్రిబాయి పూలే గారే మీకు జీవితంలో వెలుగులు నింపింది. ఎందుకంటే ఆ కాలంలో అంటరానితనం, అస్పృశ్యత, మహిళలు చదువుకోకూడదు, విద్యకు రాకూడదు, ఉద్యోగాలకు వెళ్ళకూడదు, అదేవిధంగా ఉన్నత పదవులు అవలంబించకూడదు అనేటటువంటి మూఢనమ్మకాలతో ఉన్నటువంటి ఈ భారతదేశంలో సావిత్రిబాయి పూలే గారు స్కూల్కి వచ్చేటప్పుడు 9 సంవత్సరాల్లో ఒక డ్రెస్ కట్టుకుంటే ఆ గ్రామంలో ఉండేటటువంటి వారందరూ ఆమె స్కూల్కి వెళ్ళేటప్పుడు పేడ కళ్ళలు చల్లేది, పేడతో ఏడ్చుకుంటూ వెళ్ళేది. స్కూల్ దగ్గరకు పోయి రెండో డ్రెస్ తీసుకొని డ్రెస్ వేసుకొని స్కూల్కు వెళ్ళి చదువుకొని అనేకమైనటువంటి పేద విద్యార్థులకు, ముఖ్యంగా మహిళలకు ఆ కాలంలో పాఠశాలలను ఏర్పాటు చేసి ఈ విద్యను ప్రోత్సహించింది. భారతదేశంలో తొలి పంతులమ్మ, ఉపాధ్యాయురాలు సరస్వతి తల్లి అంతా మీకందరికీ సావిత్రిబాయి పూలే. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీకందరికీ మరొకసారి శుభాకాంక్షలు.